హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది 3 BHK flat అండి. East facing and west facing రెండు ఫేసింగ్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది 5 ఫ్లోర్లు అండి. మొత్తం వచ్చి 40 ఫ్లాట్లు ఉంటాయి. ఫ్లోర్కి 8 ఫ్లాట్లు ఉంటాయండి. West facing and east facing అండి. 1875 SFT అండి. ప్రతి ఫ్లాట్ కూడా 1875 SFT, east facing and west facing అండి. మొత్తం ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు 5 ఫ్లోర్లు అండి. ఫ్లోర్కి 8 ఫ్లాట్లు, 40 ఫ్లాట్లు అండి మొత్తం. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 58 గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి వచ్చి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. ఇప్పుడు మీరు చూస్తున్నది వీడియోలో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. అలానే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ కూడా ఇదే ఇంటీరియర్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వీడియో మటుకి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ వీడియో అండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది, రెడీ టు మూవ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది దీంట్లో ఫర్నిచర్ కూడా ఉంది. అది కావాలన్నా మీకు ఇస్తారు, లేదన్నా ఎంటీ ఫ్లాట్ అయినా ఇస్తారండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు కాస్ట్ వచ్చి ఫర్నిచర్ లేకుండా అయితే 95 లక్షలండి. ఫర్నిచర్తో కలిపి అయితే 10 లక్షలు ఎక్స్ట్రా అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. West facing and east facing రెండు ఫేసింగ్లు అవైలబుల్గా ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ వచ్చి 4 ఫ్లాట్లు అండి. వెస్ట్ ఫేసింగ్ వచ్చి 4 ఫ్లాట్లు. ఒక్కొక్క ఫ్లాట్ SFT వచ్చి 1875 SFT అండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ వీడియో అండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి. అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ గురించి ఇంటీరియర్ కానీ అలానే ఫర్నిచర్ కానీ ఎలా ఉందో, ఎలా చేశారో వీడియోని మీరు పూర్తిగా చూస్తే అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే ఒక బెడ్రూమ్కి బాల్కనీ ఉందండి. పూజా రూమ్ కూడా సపరేట్గా ఇచ్చారు. అండ్ వాష్ ఏరియా కూడా సపరేట్గా ఉందండి. మొత్తం 3 bedrooms, attached bathroom and dining area, hall అండి. Full finished, ready to move అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. ఇది గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 2లో వస్తుంది.
ఫేజ్ 2 అంటే సిల్లీస్ రెస్టారెంట్ నుంచి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళే రోడ్ని ఫేజ్ 2 అంటారు. అలానే సిల్లీస్ రెస్టారెంట్ నుంచి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళే రోడ్లో ఉషోదయ సూపర్ మార్కెట్కి దగ్గరగా వస్తుంది. అలానే ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. ఈ యొక్క ఫ్లాటు 1875 SFT అండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది వెస్ట్ ఫేసింగ్ వీడియో అండి. అలానే ఈస్ట్ ఫేసింగ్ కూడా సేమ్ ఇదే ఇంటీరియర్ ఉంటుంది. ఫ్లోర్కి 8 ఫ్లాట్లు అండి. ఈస్ట్ ఫేసింగ్ వచ్చి 4 ఫ్లాట్లు, వెస్ట్ ఫేసింగ్ వచ్చి 4 ఫ్లాట్లు అండి. మొత్తం 40 ఫ్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్లో మొత్తం ప్రతి ఫ్లాట్కి కూడా కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి మీకు 58 గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. కారు పార్కింగ్ కూడా విశాలవంతమైన కారు పార్కింగ్ సౌకర్యం కలదు. అలానే ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. 3 బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ కలదండి. అలానే బాల్కనీ ఒక బెడ్రూమ్కి ఇచ్చారు. అలానే వాష్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారు. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ వీడియో అండి. 1870 SFT. మీకు ఫర్నిచర్ కావాలన్నా ఫర్నిచర్ సహా కూడా అమ్ముతారు, లేదంటే మనకి ఎంటీ ఫ్లాట్ కావాలన్నా అలా అయినా ఇస్తారు. కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు గురించి మీకు పూర్తిగా అర్థమవుతున్నది. అలానే మొదటిసారి మా వీడియోని మీరు చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో రోజుకొక వీడియో కొత్తది ఒకటి పెడతామండి. మీరు మార్నింగు 6 గంటలకల్లా వీడియో వచ్చింది. మీరు వీడియోని పూర్తిగా చూడండి. ఈ యొక్క గుంటూరులో ప్రాపర్టీ అపార్ట్మెంట్లు కానీ, ఇండిపెండెంట్ హౌస్లు కానీ, ఓపెన్ ప్లాట్లు కానీ, మేము రోజుకొక కొత్త అపార్ట్మెంట్ కానీ, ఓపెన్ ల్యాండ్ కానీ, కొత్త ఇల్లు కానీ వీడియో పెడతాము. కాబట్టి మా యొక్క వీడియోని మీరు పూర్తిగా చూసి మాకు కాల్ చేసి వివరాలు తెలుసుకొనవచ్చును. అలానే మాకు రిజిస్ట్రేషన్ ఫీజు 500 కట్టాలండి. అపార్ట్మెంట్ ఫ్లాటు క్లోజ్ అయినప్పుడు అలానే ఇల్లు కొన్నప్పుడు కూడా మాకు 1% కమిషన్ ఇవ్వాలి. ఈ రెండు విషయాలు మీరు తెలుసుకొనవచ్చును. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకొనవచ్చును. Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.